హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలని నేను ఈ చేసే ఈ ప్రయత్నానికి మీ అందరి సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. దయచేసి అందరూ కూడా వీడియో కంప్లీట్గా చూసి స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. వీడియోలోకి వచ్చేద్దాం. మనం ఎంతో కష్టపడి అందంగా అలంకరించిన మన శరీరానికి వృద్ధాప్యం రాక తప్పదు, చావు రాక తప్పదు. ఏదో ఒక రోజు అందరం వెళ్ళిపోవాల్సిందే. ఎంతో కష్టపడి అహర్నిశలు శ్రమించి సంపాదించి ఆ డబ్బులు మనం ఏం చేస్తున్నాం? మన అనారోగ్యాలకి ఖర్చు పెట్టుకుంటున్నాం అని ఎవరు ఎందుకు గమనించట్లేదు? మనం సంపాదించి లక్షలు కోట్లు ఇవన్నీ దేనికి ఖర్చు పెడుతున్నాం? మనం తిరిగి మళ్ళీ మన ఆరోగ్యాన్ని అంటే అనారోగ్యాన్ని నయం చేసుకుని ఆరోగ్యంగా మారడానికి కష్టపడుతున్నాం. మరి ఆ అనారోగ్యం తగ్గుతుందా? షుగరు వాడుతున్నారు, థైరాయిడ్ వాడుతున్నారు, బీపీ వాడుతున్నారు, తగ్గుతుందా అండి? గమనించండి.